No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ KHRని. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పట్టాపుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెండు పట్టాపుంజులు రెండు కూడా చాలా బాగున్నాయండి. మంచి సైజులు, పల్చటి మొహాలు, సన్న మెడలు, చాలా అంటే చాలా బాగున్నాయి రెండు పట్టాపుంజులు కూడా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎర్ర బ్రాసు, ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి ఎర్ర బ్రాసు. ఎత్తు 23, బరువు 3 కేజీలు, వయసు 8 నెలలు. కాస్ట్ వచ్చేసి ఎర్ర బ్రాస్ కాస్ట్ 7,000 రూపాయలు చెప్తున్నారు. రెండవ కోడ్ వచ్చేసి కోడి పచ్చకాకి ఫ్రెండ్స్. నేను ఒక రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి, ఎత్తు 23, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలలు. దీని కాస్ట్ కూడా 7,000 రూపాయలు చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి 14,000 రూపాయలు చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ఫ్రెండ్స్. శ్రీకాకుళం నుండి బ్రదర్ జగదీష్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు పట్టాపుంజులు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ పేరు వచ్చేసి జగదీష్ గారు. మీకు ఒకవేళ కోడి గురించి ఇంకేదైనా డౌట్ ఉన్నట్లయితే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.